Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు గనక మనం చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు ఈనాడు ఈనాడు ఏపీ వార్తా విశేషాలు చూద్దాం. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించి, తిరుమల లడ్డూకు సంబంధించి వివాదం ఏ విధంగా ఉంది, తారాస్థాయికి ఎలా వెళ్ళిందో మనం చూస్తూనే ఉన్నాము. ముఖ్యంగా తిరు శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది, ఆవు నెయ్యికి బదులు ఆ జంతువుల కొవ్వును వినియోగించారు అని ఏదైతే సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేశారో ఆ తర్వాత ఇది రిపోర్ట్ అంటూ నిన్న టీటీడీ ఈవో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారో అది మరింత వివాదం ఒక విధంగా ఓవరాల్ గా కూడా జాతీయ స్థాయిలో దీనిపైన చర్చ మొదలైంది అని చెప్పొచ్చు. దానికి సంబంధించింది ఈ వార్త. అయితే ఘోర అపచారం అన్నటువంటి లైన్తో ఈనాడు ఈ కథనాన్ని ప్రచురించింది. పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి, పంది కొవ్వు ఉందనేది సుస్పష్టం, వెజిటబుల్ ఆయిల్స్ కలిపారనేది నిజమే, అది వంద శాతం కల్తీ నెయ్యే అంటూ ఎన్డీడీబీ కాఫ్ నివేదికపై నిపుణుల విశ్లేషణ ఇది అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే దీనికి సంబంధించి అంటే నెయ్యిలో కల్తీ నిజమే అని చెప్పేసి టీటీడీ ఈఓ శ్యామలరావు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా. సో అది సమగ్ర నివేదిక ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఆదేశించిన విషయాన్ని, ఇంత దారుణమా అని చెబుతూ డిప్యూటీ సీఎం స్పందించిన విషయాన్ని ఇందులోనే పొందుపరుస్తూ ఈ వార్తను హైలైట్ చేశారు. మరోవైపు వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే అంటూ మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను కూడా ఇందు పొందుపరుస్తూ ఓవరాల్ గా ఈ కథనాన్ని బ్యానర్ ఐటంగా తీసుకుంది ఈనాడు. ఇక గాడి తప్పిన పాలనను యజ్ఞంలా సరిచేస్తున్నాం, తిరుమల ప్రతిష్టను దిగజార్చిన వైసీపీ పాలకులు, జంతువుల కొవ్వు నాసిరకం నెయ్యితో లడ్డూలు, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో నిన్న సీఎం చంద్రబాబు మాట్లాడిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. ఇది కూడా రైట్ సైడ్ టాప్ లోనే ఉన్నది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించిన వివాదాన్నే హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. ఇంత అపచారమా, దేశమంతటా లడ్డూపై గగ్గోలు, కొవ్వు కలిపిన నెయ్యితో ప్రసాదాల, జగన్ నిర్వాకంపై సర్వత్రా భగ్గుమంటున్నారు, సిబిఐ విచారణకు పెరుగుతున్నటువంటి డిమాండ్. నెక్స్ట్ సాక్షి. అంచనాల్లో కోత, అన్నదాతకు వాత అంటూ బ్యానర్ ఐటంను సాక్షిలో మీరు చూడొచ్చు. దెబ్బతిన్న పంటల విస్తీర్ణం భారీగా కుదించారు. ప్రాథమిక అంచనాల ప్రకారం ఐదు పాయింట్ నాలుగు రెండు లక్షల ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. తుది అంచనాల్లో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఎకరాలకు పరిమితమైంది. తొలుత రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది రైతులు నష్టపోయినట్లు అంచనా వేశారు. చివరికి వచ్చేసరికి అది ఒక లక్ష ఎనభై ఆరు వేల మందికే పరిమితమైనటువంటి వైనం ఇది అంటూ అంచనాల్లో కోత విధించారు, అన్నదాతకు వాత పెట్టారు అంటూ ఈ కథనాన్ని ఇస్తూ దెబ్బతిన్న పంటల విస్తీర్ణం భారీగా తగ్గించారు అని చెప్పేసి సాక్షి కథనాన్ని హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చింది. ఇక తెలంగాణ వార్తా విశేషాల్లోకి వద్దాం. ఇక్కడ వచ్చి రాగానే వసూళ్లు అంటూ పైన టాక్ లో వివాదాస్పదమవుతున్న పలువురు యువ ఐపీఎస్ల తీరు, ఒకరికి ఛార్జ్ మెమో, మిగిలిన వారిని ప్రాధాన్యత పోస్టుల్లోకి అప్రధాన్యత పోస్టుల్లోకి బదిలీ అంటూ ప్రొబేషనరీ దశలోనే అక్రమాలు అంటూ ఎన్నికల టైంలో హైదరాబాద్లోని కీలకమైన విభాగానికి బదిలీపై వచ్చిన ఒక ఐపీఎస్ భారీగా వసూళ్లు మొదలు పెట్టారు అంటూ వార్తనిచ్చారు. బ్యానర్ ఐటం విషయానికి వద్దాం. హైడ్రాకు సర్వాధికారాలు, చట్టబద్ధత కల్పించాలని మంత్రివర్గం తీర్మానం. డిప్యుటేషన్పై నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై మంది పొరుగు సిబ్బంది. ఓఆర్ఆర్ లోపలున్న చెరువులు, కుంటలు దీని పరిధిలోకి. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం ఎలైన్మెంట్ ఖరారుకు కమిటీ. ఈ ఖరీఫ్లో పండే సన్నధాన్యం కొనుగోలుకు ఐదు వందలు బోనస్. ఎస్ఎల్బీసీ సొరంగం పనులు పూర్తికి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు. రాష్ట్ర కేబినెట్లో నిన్న తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు ఇవి అంటూ వార్తనిచ్చారు. మరోవైపు పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి అంటూ ఘోర అపచారం అన్నటువంటి లైన్తో ఈ కథనాన్ని హైలైట్ చేసింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా హైడ్రాకు హై పవర్ అంటూ విశేషాధికారాలు కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. నేడో రేపో ఆర్డినెన్స్ ఉంటుంది. ఇక ఓవరాల్ గా నిన్న కేబినెట్ భేటీలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఇక్కడ పొందుపరుస్తూ ఇదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ లో కనుక చూసినట్లయితే అయ్యో ఇంత అపచారమా, కొవ్వు కలిసిన నెయ్యితో ప్రసాదాలా అంటూ తిరుమల లడ్డూ విషయంలో జగన్ నిర్వాకంపై సర్వత్రా భగ్గుమంటోంది, కేంద్ర సర్కార్ సీరియస్ అయింది అని చెబుతూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ బ్యానర్ ఐటంగా సిబిఐ దర్యాప్తు జరపాలి, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు అసలు గుట్టు తేల్చాలి అంటున్నారు ప్రశాంత్ రెడ్డి. కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవ తీసుకోవాలి, లేదంటే కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కైనట్టే. అలైన్మెంట్ మార్పుతో ప్రభుత్వ పెద్దల భూదందా, వందల ఎకరాల చెర, అందుకే ట్రిపుల్ ఆర్ పై కుట్ర జరుగుతోంది అంటూ ప్రశాంత్ రెడ్డి ఏదైతే మాట్లాడారో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చారు. సౌత్ అలైన్మెంట్ పై సర్కార్ కమిటీ మార్పు ఎందుకోసం అంటూ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ ను ఖరారు చేసేందుకు ప్రభుత్వం పన్నెండు మంది అధికారులతో ఒక కమిటీనేసింది. ఈ మేరకు రాష్ట్ర కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వివరించారు. ఈ కమిటీల్లో రోడ్లు, భవనాలు, పురపాలక, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శులతో పాటు ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం పరిధిలోని జిల్లా కలెక్టర్లు పాల్గొన్నటువంటి క్రమం. సో ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. నెక్స్ట్ వెలుగు.
ఇక్కడ సింగరేణి కార్మికులకు లాభాల్లో వాటా ఒక్కొక్కరికి సగటున లక్షా తొంభై వేలంట. సంస్థ లాభాల్లో ముప్పై మూడు శాతం వాటా, మొత్తం ఏడు వందల తొంభై ఆరు కోట్లు. తొలిసారి ప్రతి కాంట్రాక్టు కార్మికుడికి ఐదు వేలు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఈ వివరాలు వెల్లడించారు. బ్యానర్ ఐటంగా హైడ్రాకు చట్టబద్ధత, ఓఆర్ఆర్ లోపలున్న చెరువులు, కుంటలు, నాలాలు, రిజర్వాయర్లు, పార్కుల పరిరక్షణ బాధ్యత అప్పగింత. వచ్చే రెండేళ్లలో ఎస్ఎల్బీసీ పూర్తి, గ్రీన్ ఛానల్ కింద నెల నెలా నిధులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. బ్యారేజ్లని చెప్పి స్టోరేజ్కు వాడినరు, మేడిగడ్డను స్టోరేజ్కి వాడుతామని ఇరిగేషన్ అధికారులు మాకు చెప్పలేదు. కాళేశ్వరం కమిషన్ ముందు టీజీఈఆర్ఎల్జేడీ మనోజ్ వెల్లడి. తిరుమల లడ్డు వివాదం రంగంలోకి కేంద్రం. హన్స్ ఇండియా ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించి నెలకొన్నటువంటి వివాదం, ఈవో ఆ నివేదిక ఏదైతే రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్కు సంబంధించిన వివరణ, అదేవిధంగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా వివరాలు తెలియజేయాలి అని చెప్పేసి ఇచ్చినటువంటి ఆదేశం ఓవరాల్ గా పొందుపరుస్తూ బ్యానర్ ఐటంగా ఈ కథనాన్ని ఇచ్చారు. Laddu row turns into major political storm, T T D trust backs C M Naidu's annual fat claim, plea in Supreme Court seeks thorough probe into laddu sacrilege. Nadda ask A P C M for sacrilege report, promises action. V H P Swamijis threaten to launch huge protest. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. మొత్తానికి ఓవరాల్ గా ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. స్టే ట్యూన్డ్.